హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, రోజులు మారుతున్నాయి, మనిషి అవసరాలు కూడా పెరుగుతున్నాయి, దానికి తోడు కాలం వేగంగా పరిగెడుతుంది. కాలంతో పాటు సాంకేతికత కొత్త పుంతలు తొక్కుతుంది. మంచిదే, కానీ అదే సాంకేతికత కొన్ని ప్రమాదాలకు దారితీస్తుంది. టెక్నాలజీని సక్రమంగా వినియోగించుకుంటే పర్వాలేదు, కానీ దేశద్రోహులు ఈ టెక్నాలజీని అడ్డదారుల్లో వినియోగిస్తున్నారు. సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయి. ఒక ప్రమాదకర సాంకేతికతను నిరోధించడానికి మరొక సాంకేతికత అవసరం కూడా అవుతుంది. దీంతో క్లౌడ్ బెస్ట్ లాగా సాంకేతికత వినాశనాలు పెరిగిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఏ నోట విన్నా ఏ.ఐ. టెక్నాలజీ అన్న మాట వినిపిస్తుంది. ఈ ప్రక్రియతో ఎంత పెద్ద పని అయినా నిమిషాల్లో జరిగిపోతుంది. వంద మంది చేయాల్సిన పనిని ఒక్క యాప్ చేస్తుంది. దీంతో నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది. దాంతో ఉపాధి లేక చాలామంది అడ్డదారులు తొక్కుతున్నారు. వారిలోనే నేర ప్రవృత్తి పెరిగిపోతుంది కూడా. సమాజానికి తీరని నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా ఈ టెక్నాలజీ మొరాయిస్తే పెను ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మనిషి తాటాకుల మీద రాయడం దగ్గర నుంచి పేపర్లు, సిరా, పెన్ను కనిపెట్టి రాయడం మొదలుపెట్టాడు. ఇంతవరకు పర్వాలేదు. ఆ తర్వాత కంప్యూటర్లు వచ్చాయి. స్క్రీన్ మీద కీబోర్డుతో టైప్ చేయడం మొదలుపెట్టాడు. ఇది కూడా కొంతవరకు పర్వాలేదు. కానీ టెక్నాలజీ పెరిగే కొద్దీ అసలు రాయడం, ఆలోచించడం మర్చిపోతున్నారు. సిస్టంలో ఏది కనిపిస్తే దాన్ని పది మందికి పంచుతున్నారు. కానీ దీనివల్ల మానవ మేధస్సు కుంటుపడిపోతుంది. కృత్రిమ మేధస్సు అనేది డామినేట్ చేస్తుంది. ఇది అత్యంత ప్రమాదం. ఎంత కావాలో అంత సాంకేతికతను వినియోగించుకోవడం మంచిది. అతి సర్వత్రా వజ్రాయతే అన్న నానుడి నుండి వంద శాతం కరెక్ట్. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని సూచిస్తున్నారు మేధావులు. ఏ.ఐ. అనేది మనిషి శక్తికి మరింత చైతన్యం చేయడానికి మాత్రమే ఉండాలి, అంతేకాని మనిషిని నాశనం చేయడానికి మాత్రం కాదు. మన ప్రపంచం వేగంగా మారుతుంది. ఆ మార్పుకు ప్రధాన కారణం ఏ.ఐ.
ఏ.ఐ. అంటే కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది మనం ఊహించని రీతిలో అన్ని రంగాల్లో విస్తరిస్తుంది. కానీ అందరి మనసులో మెదులుతున్న ప్రశ్న ఏమిటంటే, ఈ టెక్నాలజీ మనకు మేలు చేస్తుందా లేక ఉద్యోగాలను తీసేసే రాక్షసమా? వివరంగా చూద్దాం. ఏ.ఐ. వల్ల పని వేగం పెరిగింది, ఖర్చు తగ్గింది, ఖచ్చితత్వం పెరిగింది. హాస్పిటళ్లలో రోగాలను ముందుగానే గుర్తించడం, బ్యాంకుల్లో మోసాలను గుర్తించడం, ఫార్మింగులో పంటల అంచనాలు వేయడం, ఇవన్నీ ఏ.ఐ. సహాయంతో సాధ్యమవుతున్నాయి. చాట్బాట్స్, స్మార్ట్ ఫోన్ల voice assistants, traffic control systems, cyber security ఇవన్నీ ఏ.ఐ. ఆధారిత సాంకేతికత వల్లే మరింత సమర్థంగా మారాయి. ఏ.ఐ. వల్ల ఉద్యోగాలు తగ్గిపోతున్నాయనే భయం కూడా పెరుగుతుంది. Data entry, call centre, factory పనులు, డ్రైవింగ్ వంటి రంగాల్లో ఆటోమేషన్ వల్ల మనుషుల అవసరం కూడా తగ్గిపోతుంది. అదే సమయంలో డీప్ ఫేక్ వీడియోలు, ఫేక్ news, డేటా ప్రైవసీ ఉల్లంఘనలు వంటి సమస్యలు కూడా పెరిగాయి. ప్రస్తుతం దేశంలోని యాభై నాలుగు శాతం ఉద్యోగులు పనిచేస్తున్న సంస్థలు ఏఐను పైలట్గా లేదా మధ్యంతర దశలో అమలు చేస్తున్నాయని నివేదిక తెలిపింది. ఇది సాంకేతికత ఆధారిత సమర్థవంతమైన పని వాతావరణం వైపు సాగుతున్న ప్రగతిని సూచిస్తుంది. అయితే ప్రతి పది మంది ఉద్యోగులలో నలుగురు అంటే నలభై శాతం తమ ఉద్యోగాలను ఏ.ఐ. భర్తీ చేయగలదని భావిస్తున్నారు. ఈ భయం కేవలం యువతకే పరిమితం కాలేదని, అనుభవంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ఉద్యోగుల్లోనూ కనిపిస్తుందని నివేదిక స్పష్టం చేసింది. మరో ఆందోళనకరమైన విషయం ఏమిటంటే, ఏ.ఐ. వల్ల ఉద్యోగం పోతుందని భయపడుతున్న వారిలో నలభై శాతం మంది తమ ప్రస్తుత కంపెనీని విడిచి వెళ్ళాలని ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇది హెచ్ఆర్ విభాగాలకు, కంపెనీల ఉన్నత యాజమాన్యాలకు ఒక తీవ్రమైన సమస్యగా మారుతుంది. ఆసక్తికరంగా ఏఐను ఇంకా ఏమాత్రం అవలంబించని కంపెనీలలో పనిచేస్తున్న యాభై ఏడు శాతం మంది ఉద్యోగులు అభద్రతా భావంతో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అదే సమయంలో ఏ.ఐ. వినియోగంలో ఆధునిక దశలో ఉన్న కంపెనీలలో కేవలం ఎనిమిది శాతం మంది మాత్రమే అభద్రతలో ఉన్నట్టు తేలింది.
సరైన ప్రణాళిక, నాయకత్వ మద్దతు, ఉద్యోగులతో పారదర్శకత సంభాషణల ద్వారా ఏఐపై ఉన్న భయాలను తొలగించి భవిష్యత్తుపై ఉత్సాహాన్ని నింపవచ్చు. సంస్థలు తమ కార్యకలాపాల్లో ఏఐ కోసం వాస్తవ వినియోగాలను గుర్తించి ఆ కార్యక్రమాల్లో ఉద్యోగులను భాగస్వాములను చేయాలి. వారి నైపుణ్యాలను పెంచే కార్యక్రమాలపై పెట్టుబడి పెట్టాలి. అప్పుడే ఈ మార్పును తట్టుకుని నిలబడగలరు అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు మేధావులు. నష్టాలకు భయపడకుండా అవకాశాలను అందిపుచ్చుకోవడమే మార్గం. మనం కూడా ఏఐతో కలిసి పనిచేయగలిగే నైపుణ్యాలు నేర్చుకోవాలి. Data science, machine learning, robotics, cyber security వంటి రంగాలు భవిష్యత్తులో పెద్ద అవకాశాలు ఇస్తాయి. ప్రభుత్వం కూడా రీట్రైనింగ్ ప్రోగ్రామ్స్, నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఏఐ మనిషి స్థానాన్ని తీసుకోవడానికి కాదు, మనిషిని మరింత శక్తివంతం చేయడానికి ఉపయోగపడాలి. ఏఐ ఒక సాంకేతికత విప్లవం. దాన్ని సరిగ్గా వాడితే ప్రగతికి మార్గం, తప్పుగా వాడితే ప్రమాదానికి నాంది. అందుకే మనం చేయాల్సింది ఏమిటంటే భయపడకుండా నేర్చుకోవాలి, మార్పును అంగీకరించాలి, భవిష్యత్తుతో పాటు నడవాలి. మరి ఇలాంటి సాంకేతిక పరమైనటువంటి ఎన్నో అంశాలను వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.